అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో, నేను చెప్పే విధానం, నేను చెప్పిన విధానం ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాన్ని తెలపండి. మరి ఈరోజు వీడియో అయితే మేము పుణ్యక్షేత్రానికి వచ్చామండి. అమ్మవారి పుణ్యక్షేత్రం ఇదైతే. ఇది ఎక్కడ ఉందంటే తెలంగాణలో గద్వాల జిల్లా గద్వాల మండలం ఇందువాసి గ్రామం, ఇందువాసి పుణ్యక్షేత్రం. ఇక్కడ వెలిసిన అమ్మవారు వచ్చేసి ఉగ్రదేవత చల్లని తల్లి జమదగ్ని సమేత రేణుకా ఎల్లమ్మ దేవి వెలిసినటువంటి పుణ్యక్షేత్రం. నిన్ననే ఇక్కడ రథోత్సవం జరిగిందనమాట. చూడండి, రథము ప్రభావళి అన్నీ కూడా బ్రహ్మాండంగా నిన్ననే జరిగాయి. ఇదంతా జాతర చూడండి, ఫుల్ రష్ ఉన్నారు. నిన్న తేరు అయిపోయింది. మేము జాతర రోజు అయితే రాలేదనమాట, ఈరోజు వచ్చాము. ఫుల్ జనం ఉన్నారు. ఉదయమే మేమైతే దర్శనం చేసుకున్నాము. ఉదయం అంతా అసలుకి బయట జనం ఫుల్గా ఉన్నారు, వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు మళ్ళీ సాయంత్రము మళ్ళీ అమ్మవారి దర్శనం కోసం అయితే వచ్చాము. ఇప్పుడు మంది తక్కువగా ఉన్నారని వీడియో తీయడానికైతే నాకు అనుకూలంగా ఉంది. ఇప్పుడైతే రండి లోపలికి వెళ్దాం. ఇదే అమ్మవారి గర్భాలయము. ఇక్కడ అమ్మవారు వచ్చేసి స్వయంభుగా వెలిసారనమాట. శిల్పం తెచ్చి చెక్కింది, తయారు చేసింది, ప్రతిష్ఠించింది కాదే కాదనమాట. అమ్మవారు వచ్చేసి ఇక్కడ స్వయంభుగా ఆవిర్భవించారు. ఇక్కడ అమ్మవారు పద్దెనిమిది వందల పన్నెండు సంవత్సరాల క్రితం తాలూకా కలశం ఈ మధ్యనే లభించిందనమాట. అంటే ఎంత పురాతనమైనదో అంటే అంతకన్నా ముందు నుంచి ఉన్న అమ్మవారు ఇక్కడ దేవాలయం ఇది అని ఆనవాలన్నమాట. స్వయంభుగా వెలిసిన అమ్మవారు నా ఇదే అమ్మవారి హుండీ ముడుపులు. మనం తెచ్చుకున్న హుండీ ఏమన్నా కానీ ముడుపులు కానీ ఏదైనా మొక్కుబళ్ళు మొక్కున్నట్టు అన్నీ కూడా వేసే హుండీ ఇదే ఇదే అమ్మవారు చూడండి, ఆకు పూజ కూడా చేశారు మార్నింగ్ అయితే. ఇది అమ్మవారు చూడండి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నారు. ఎల్లమ్మ తల్లి రేణుకా ఎల్లమ్మ దేవి. పైన సర్పం చూడండి, ఐదు పడగల సర్పము. అమ్మవారికి గొడుగుల పట్టే ఉంది అమ్మవారికి పైన అయితే. ఓం నమో జమదగ్ని సమేత రేణుకా ఎల్లమ్మ దేవి అయి నమః. ఓం నమో ఎల్లమ్మయ్య నమః. మనం ఎప్పుడే కానీ బంతి పూలు చెండు పూలు ఎవరికి ఎక్కువగా ఉపయోగించాలి పెట్టాలి అంటే అమ్మవార్లకు మాత్రమే పెట్టాలన్నమాట. ఎక్కువగా మొత్తం అన్ని చూడండి, అన్ని చెండు పూలు. మా సైడ్ అయితే చెండు పూలు అంటాం మేమైతే. బంతి పూలతోనే అంతా తోరణాలు కట్టి దేవాలయం అంతా కూడా అలంకరించారు. అమ్మవారికి కూడా అలంకరించారు చూడండి. ఇంత చక్కగా అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నారు.
మేము ఉదయం దర్శనం చేసుకున్నాము. మేము బియ్యం బ్యాళ్ళు, కొబ్బరికాయలు, నిమ్మకాయల మాల, ఇంకా వారం చేసామన్నమాట. వారాలు ఐదు వారాలు పూజ చేస్తుంటాం మేమైతే. మంగళ శుక్రవారం, మంగళవారం శుక్రవారం అలా ఐదు వారాలు చేస్తుంటాము. సజ్జ కుడుములు, హనుమ గుగ్గుళ్ళు ఒక వారము, అలసంద గుగ్గుళ్ళతో ఒక వారం చేస్తుంటాం అన్నమాట. సజ్జ కుడుములు, గుగ్గుళ్ళు, అనుమల గుగ్గుళ్ళు, వేపాకు, వేప మండలాలు, గుత్తి వంకాయ కూర, నూనె వంకాయ కూర, అన్నము, ఇంకా బెల్లము, లేకపోతే స్వీటు, అలా మనం మన యథాశక్తి అన్నీ ఇంట్లో పూజ చేసి కంకణాలు కట్టుకొని అన్నీ చేసి ఐదు వారాలు ఆ విధంగా చేస్తుంటాము. ఈ మంగళవారం రోజు, ఈరోజు మంగళవారం వచ్చామన్నమాట. నిన్ననే సోమవారం తేరైంది. ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమి తర్వాత ఐదు రోజులకైతే అమ్మవారికి రథోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది అనమాట. ఇక్కడ జాతర జరుగుతుంది. నిన్ననే జాతర అయిపోయింది, అందుకనే సోమవారం తేరైంది. ఐదు రోజులకు పౌర్ణమి తర్వాత ఈరోజు మంగళవారం మేము ఇంట్లో వారం చేసుకొని ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకొని మళ్ళీ ఇక్కడ బయలుదేరి వచ్చాము. అమ్మవారికి కూడా యథాశక్తి నైవేద్యాలు సమర్పించాము, నిమ్మకాయల మాల అన్నీ సమర్పించాము. అందరు కూడా ఇంకా చీరలు, శారీలు కూడా ఒడి బియ్యాలు ఇస్తుంటారు, మేము కూడా ఇస్తూ ఉంటాము. యాటలు కోసి అమ్మవారికి దేవర్లు చేస్తుంటారు అనమాట, దేవుని చేస్తుంటారు. జంతు బలులు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. బయట అంతా దూరంగా అక్కడ యాటలు కోసి అంత దేవర్లు అన్ని డేరాలు వేసి అందరూ సేమైనా కట్టి అంత బంధువులు అందరిని పిలుచుకొని పిలుచుకొచ్చుకొని అంతా చేస్తుంటారు కదండి. బోనాలు అన్నీ అక్కడ నైవేద్యాలు చేసి అమ్మకు సమర్పించడం అలాంటివన్నీ బ్రహ్మాండంగా జరుగుతాయి.